ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఇప్పుడు ఎంత బాధలో ఉన్నావు, అసలు నిద్ర పట్టకుండా పడుకోవడానికి కూడా నాకు అవకాశం లేకుండా ఉంది బాబా, నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను. నా జాతకాన్ని చూసి, అంటే నా తలరాతని చూసి నేనే ఒక్కొక్కసారి అసహించుకునేలాగా చేస్తున్నావు బాబా అని చెప్పి నువ్వు ఎంత వేదన పడుతున్నావో అనేది నాకు తెలుసు తల్లి. అందువల్ల నువ్వు నిద్రించే ముందు ఇప్పుడు నా చేతులతో నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నా ఈ రెండు చేతులను, ఈ రెండు అరచేతులను ఒక్కసారి తాకు తల్లి, నీ జీవిత చక్రాన్ని అంటే నీ జీవిత రేఖలని మారుస్తాను అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఇది మనం చెప్పడం కాదండి, నిజంగా బాబా కలలో కనిపించి ఇలా ఒకళ్ళకి ఆశీర్వాదం ఇవ్వడం వల్ల తన జీవితం అనేది ఎలా మారింది అనేది ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం ఇలాగ పంపించే విషయం అందరికీ కూడా అండి చాలా బాగా కనెక్ట్ అవుతుందని అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అలాగే ఎవరైతే బాధలతో అనవసరంగా టెన్షన్ పడుతూ మనకి వేరే దారి లేదే, మన జీవితాన్ని చూసి మనమే అసహించుకునేలాగా అయిపోయింది అని చెప్పి ఎవరైతే వచ్చేసి చివరి క్షణాలలో ఉన్నామక్క అంటే ఇలాంటి ఒక కష్టం నుంచి బయటపడడానికి మాకు ఒక ప్రేమగా మాట్లాడే మనిషి లేడు అని చెప్పి మనం బాధపడుతూ ఉన్న సమయంలో బాబా మనకి చక్కగా ఓదార్పునివ్వడం కోసం ఈ కథను మనకి అందిస్తున్నారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది చూద్దాం. ఒక ఊర్లో అండి ఇద్దరు భార్యాభర్తలండి. ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా అండి వాళ్ళు నిజంగా చాలా వరకు కూడా ఒక ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఒక ఫ్రెండ్స్ లాగా ఉండి ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నారండి. అంటే ఇంట్లో వాళ్ళిద్దరిని కూడా అందరినీ కూడా ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన అనేది వాళ్ళకి కలిగింది. లవ్ మ్యారేజ్ అయినా సరే ఫస్ట్ ఒప్పుకోలేదండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఒప్పుకోకపోయినా సరే ఇది సరైన మార్గం కాదు, ఇది వాళ్ళని ఎలాగైనా సరే ఒప్పించాలి అని ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటారండి. అంటే అతనికి ఆ పిల్లవాడికి సరైన ఉద్యోగం లేకపోవడం వల్ల పిల్ల వాళ్ళ ఇంట్లో, అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదండి. ఆ తర్వాత ఆ పిల్లవాడు 2 సంవత్సరాలు వెయిట్ చేసి ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా అంటే అండి పెద్దవాళ్ళకి ఏంటి భయం అని అంటే సరైన ఉద్యోగం లేకపోతే ఇప్పుడున్న జనరేషన్కి డబ్బులు సరిగా సరైన జీతం కనుక లేకపోతే ఇబ్బంది పడతారు, సరైన ఉద్యోగం లేదు, ఉండడానికి ఇల్లు లేదు అని చెప్పి మనందరం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా లేకపోతే కనుక ఎవరైనా ఎలాంటి తల్లిదండ్రులైనా ఒప్పుకోవడానికి కొంచెం ఆలోచిస్తారండి. అలాగే వీళ్ళ విషయంలో కూడా అవును అమ్మా నాన్న ఎదురు చెప్పేది కరెక్టే అని పిల్లలు ఇద్దరూ కూడా అర్థం చేసుకొని వాళ్ళు నిజంగా వెయిట్ చేశారండి. వెయిట్ చేసి ఉద్యోగం వచ్చిన తర్వాతే వాళ్ళు మ్యారేజ్ చేసుకున్నారనమాట. అందరు పెద్దల సమక్షంలో చక్కగా వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి చేశారు. ఇంకా తర్వాత అండి వాళ్ళకి కొన్ని సంవత్సరాల తర్వాత అంటే ఇద్దరు కూడా హ్యాపీగా ఉంటూ ఉన్నారు. అతనికి 2 సంవత్సరాల తర్వాత ఒక కూతురు పుట్టిందండి. కూతురు మ్యారేజ్ అయిపోయి ఫస్ట్ పుట్టిన ఆడపిల్ల అంటే మన ఇంటికి మహాలక్ష్మి వస్తుంది అని అన్నట్టుగా అందరూ చెప్తూ ఉన్నారండి. నిజంగా అది అక్షరాల నిజమండి. మనకి ఆడపిల్ల పుట్టింది అని అంటే మన ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్టే. అలాగా చాలా హ్యాపీగా ఆ పిల్ల పుట్టిన ఆ పాపతోటి అందరూ కూడా హ్యాపీగా ఉన్నారండి. వాళ్ళ జీవితం అలా సాగిపోతూ ఉంది. మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏమవుతుంది అని అంటే వాళ్ళ అత్తగారింట్లో చెప్తారనమాట, అమ్మ మన ఇంట్లో మగపిల్లవాడు కావాలి, మీరు ఇంకొకసారి ఇంకొక అమ్మాయిని కూడా అంటే అండి ఇంకొక పాపని కూడా మీరు కనాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తారనమాట. వాళ్ళకైతే ఇష్టం లేదండి. అంటే ఒక పాప చాలులే మనకి, ఒక పిల్లవాడో పిల్లోడో ఒక్కళ్ళు ఉంటే చాలని అన్నట్టుగా వాళ్ళు ఆలోచిస్తారు. కానీ పెద్దవాళ్ళ కోసం వాళ్ళకి మగపిల్లాడు కావాలి అన్న ఆలోచనతో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే సరే అని చెప్పేసి సెకండ్ డెలివరీకి కూడా వాళ్ళు ఇది చేస్తారనమాట, రెడీ అవుతారు. అయినప్పుడు వాళ్ళకి మళ్ళీ కూడా ఆ డెలివరీలో కూడా అంటే ఆడపిల్ల పుడుతుంది రెండోసారి. ఇలాగ అయిపోయినప్పుడు సరే మనం ఏం చేయలేం కదా, మన చేతుల్లో ఏముంటుందండి, అంతా ఆ భగవంతుడు మనకి ఏదైతే రాసుంచుతాడో అదే జరుగుతుంది. రెండోసారి కూడా ఇలా అయిపోయిన తర్వాత ఇద్దరు ఆడపిల్లలు అయ్యారా. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అత్తగారు వాళ్ళు ఈ అమ్మాయిని సూటిపోటి మాటలతో అంటే అండి వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా ఫస్ట్ వచ్చేసి ఆడపిల్ల పుట్టినా రెండోసారి మగపిల్లవాడు పుడతాడు, వారసుడు లేనిదే అంటే అండి మగపిల్లవాడు కావాలని అన్న ఆలోచనతోటి ఈ అమ్మాయిని కూడా మ్యారేజ్ చేసుకోవడానికి ఒప్పుకున్నాము అని అన్నట్టుగా వాళ్ళు మాట్లాడతారండి. ఎంత ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నా కూడా మా వారసుడు కావాలి మా ఇంటికని ఎదురు చూస్తూ ఉంటారు కదా, మగపిల్లవాడైతేనే బాగుంటుంది అని అనుకుంటున్నారు అందరూ. చాలామంది ఎదురు చూస్తూ ఉన్నది ఆ విషయం గురించి. అందువల్ల ఇంకా ఇద్దరు పిల్లలు అయిపోయారు కదా, సరే ఆపరేషన్ చేయించేసుకుందామని చెప్పేసి అనుకున్న సమయంలో వీళ్ళ అత్తగారు వాళ్ళు లేదు లేదు మాకు ఎలాగైనా సరే వారసుడు కావాల్సిందే, మూడోసారైనా సరే మీరు ఆ మగపిల్లవాడిని కనిచ్చిన తర్వాతే మీరు ఆపరేషన్ చేసుకోండి అని. నిజంగా అండి ఆ అమ్మాయికి కానీ ఆ అబ్బాయికి కానీ వాళ్ళ మాటని ఎదిరించాలన్న ఆలోచన లేదు, వాళ్ళన్న మాటని తిరస్కరించాలన్న ఆలోచన లేదు. అంటే అండి మనం వద్దని చెప్పలేకపోతున్నాము, అయ్యో నిజమే కదా వాళ్ళు ఎదురు చూడడంలో తప్పే ఉందన్న ఆలోచన కూడా వాళ్ళకుంది. సరే అలాంటప్పుడు తనకేంటి అని అంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా అండి బాబా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ పిల్లకండి నిజంగా వాళ్ళ అమ్మగారింట్లో లేక లేక పుట్టిన ఆడపిల్లండి అమ్మాయి. ఇప్పుడు హస్బెండ్ వైఫ్ ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో వాళ్ళిద్దరిలో ఆ అమ్మాయికి బాబా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈ పరిస్థితి మళ్ళీ కూడా ఆడపిల్ల పుడితే ఎలాగా, నా పరిస్థితి నా జాతకం అనేది ఎలా ఉంటుందో ఏంటో బాబా అంటే రెండోసారి ఆడపిల్ల పుట్టినందుకే తన్ని ఎన్నో మాటలతో తన్ని బాధపెడుతూ ఉన్నారే, ఇంకా మూడోసారి కూడా ఏమైపోతుందని ఒక భయం అనేది మనకు వస్తుందండి. మనం చెకప్ చేసుకోవడానికో లేదంటే డాక్టర్స్ వచ్చేసి మనకి ముందే చెప్పడానికో అవకాశం లేదు కదా. మనకి ఆడపిల్ల మగపిల్ల అని ఎవరు చెప్పటం లేదు. అలాంటప్పుడు ఏం చేయాలా అని అనుకున్నప్పుడు బాబా గుడికి వెళ్ళిపోయి, బాబా నాకు ఏం చేయాలో తెలియట్లేదు బాబా, ఈ మూడోసారైనా సరే నాకు వారసుడు గనక మీరు ప్రసాదించకపోతే నిజంగా మా అత్తమామల దగ్గర నేను గెలవటం అనేది చాలా కష్టం. మా అత్తమామలతో, ఆడపడుచులతో చాలా వరకు ఇబ్బంది పడుతున్నాను. మా ఆయన కూడా ముందు ఎంతో ప్రేమగా ఉండే మనిషి ఇప్పుడు అత్తమామల మాట విని మగపిల్లవాడిని కనలేకపోవడం ఏదో ఒక పెద్ద దోషంలాగా వాళ్ళు భావిస్తూ నన్ను సూటిపోటి మాటలతో బాధపెడుతూ ఉన్నారు అని చెప్పి ఆవిడ అన్నప్పుడు నిజంగా అండి అలా బాధపడి వస్తూ ఉన్న సమయంలో అక్కడ గుడి దగ్గర అండి బయట సాయి దివ్య పూజ పుస్తకం అండి, దివ్య పూజ పుస్తకాన్ని ప్రసాదంగా అక్కడ ఇస్తూ ఉంటారనమాట. మనం ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు కూడా నాకు చాలా మెయిల్స్ వస్తున్నాయండి, అక్క మీరు బాబాగారిది దివ్య పూజ పుస్తకాన్ని మాకు పంపించండి అక్క అని. నేను చాలామందికి కూడా మెయిల్ ద్వారా సెండ్ చేస్తున్నానండి. నా మెయిల్ ఐడి కూడా చెప్తున్నాను, మీరు నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. suji25th@gmail.com, SUJI25TH అండి. సుజీ 25th. నేను డిస్క్రిప్షన్లో ఒకటి ఇస్తాను మెయిల్ ఐడి. మీకు ఎవరికైతే కనుక సాయి దివ్య పూజ పుస్తకం కావాలి అని అంటే కనుక పీడిఎఫ్ నేను సెండ్ చేస్తాను, నాకు మెయిల్ పంపించండి. అలాగా ఆ పుస్తకానికి ఉన్న శక్తి చాలా ఎక్కువండి. ఆ పుస్తకంలో కూడా 5 రకాల కథలు రాయబడతాయండి. వాళ్ళ జీవిత చక్రం నిజంగా అండి. వాళ్ళ స్కానింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్స్కి తెలిసిపోయిందండి ఈసారి కూడా ఆడపిల్లేనని. కానీ ఎప్పుడైతే గనక ఆ గుడి దగ్గర వాళ్ళకి ఆ పుస్తకాన్ని, సాయి దివ్య పూజ పుస్తకాన్ని ఇచ్చారో అక్కడ పూజ చేసుకోమని, ఆ పూజ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ బుక్ చదివిన తర్వాత తనకు అనిపించిందండి 5 వారాలు తను పూజ చేసుకోవాలి అని. నిజంగా అండి అక్కడ ఎవరో చెప్పినట్టుగానే తను అనిపించింది అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పుస్తకాన్ని తీసి తను పూజ చేయడం అనేది స్టార్ట్ చేసిందండి. నిజంగా అది చాలా అద్భుతం అండి. మొన్నటికి మొన్న కూడా ఒక ఆవిడ, అక్క నేను ఒక వీసా కోసం, మా అబ్బాయి వీసా కోసం నేను 5 వారాలు పూజ చేద్దాం అనుకున్నాను, 3వ వారంలోనే మా అబ్బాయికి వీసా వచ్చేసిందని. నిజంగా ఇది వచ్చేసి ఈ అమ్మాయికి జరిగిన విషయం ఏంటి అని అంటే, తను ఆడపిల్లని తెలుసు, మూడో విషయం కూడా ఆడపిల్లనే తెలుసు తనకి. అంటే అండి సిమ్టమ్స్ తనకి తెలిసో లేదంటే బాబా మూలంగా అనటము ఇలా చేయటం వల్ల తనకి ఆడపిల్లే అన్న ఒక భయం అనేది వచ్చేసిందనమాట. అక్కడ వచ్చేసి ఇదివరకటి రోజుల్లో అండి ఉండేవాళ్ళు కదా వీళ్ళు, మంత్రసానులని ఉంటారు కదా, వాళ్ళు నాడి పట్టుకొని నాడి జాతకం చెప్తూ ఉంటారు. అంటే దాని ద్వారా ఆడపిల్ల మగపిల్ల అని కూడా తెలిసిపోతుందంటండి. అలాగా తనకి ఏదో ఒక రూపంగా మళ్ళీ కూడా ఆడపిల్ల అని తెలిసిపోయింది. అప్పుడు అండి నిజంగా బాబా చూడండి ఫ్రెండ్స్ చేసిన మిరాకిల్ అండి. ఆ అమ్మాయికి తను కడుపుతో ఉంది 6వ నెలలో. 6వ నెల నుంచి ఈ సాయి దివ్య పూజ చేయటం అనేది, సాయి దివ్య పూజ చేయడం బిగించేశారండి. ఎప్పుడైతే ఇలా చేసిందో నిజంగా అండి మూడో వారంలోనే, 5 వారాలు చేయాలనుకుంది, మూడో వారంలోనే తనకి వచ్చేసి ఒక మంచి రిజల్ట్ అనేదండి. అంటే ఇలాగా మళ్ళీ వచ్చేసి అమ్మ మీరు తన గుడికి వెళితే కనుక అక్కడ ఆ గుడిలో వాళ్ళు చెప్పారనమాట, లేదమ్మా మీకు ఈసారి మగబిడ్డ పుడతారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ధైర్యంగా ఉండండి అని. ఆ గుడి ఆయన పూజారి చెప్పంగానే ఇంకొంచెం ధైర్యం వచ్చిందండి. నిజంగా ఆ బాబాని నాకు చెప్పినట్టుగా అనిపించింది అక్క అని. ఇది నిజంగా అండి మన జీవిత చక్రాన్ని, మన తలరాతనే మార్చగలిగే శక్తి బాబాకు ఉందన్నమాట. అందువల్ల ఈ అరచేతులతో ఉన్న బాబా విగ్రహాన్ని అండి, బాబా ఫోటోని తన కలలో కనిపించిందండి. అమ్మ ఈ బాబా ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు కదా మనని, అలాగా ప్రకాశవంతమైన ఈ చేతుల్ని ఎప్పుడైతే తన కలలో కనిపించిందో ఆ చేతుల్ని ఆశీర్వదించగానే మనం పసిబిడ్డల్లాగా మనం అనుకుంటూ ఉంటాం, చిన్న చిన్న పిల్లలు అనుకోండి, ఆ చేతుల్ని అంటుకోవాలని చూస్తూ ఉంటాం. అలాంటిది బాబానే చెప్పి, అమ్మ నా చేతుల్ని తాకు తల్లి ఒకసారి అని. అలాగా మనకి తనకి అనిపించిందండి. అనిపించగానే కలలోనే ఇలా బాబా చేతుల్ని తాకిందనమాట. అంటే ఆ దివ్య పూజ చేస్తూ ఉన్న సమయంలో ఇలా జరిగిన తర్వాత నిజంగా డెలివరీ టైం వచ్చేసిందండి. ఆ డెలివరీ టైంలో కూడా నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో అండి తనకి ఏదైతే కనుక కలలో బాబాగారి ఫోటో కనిపించిందో, అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూసారా, ఈ ఫోటో అండి. తను మెయిల్ ద్వారా మనకి పంపించాక ఈ ఫోటో నాకు కలలో కనిపించింది అని. నిజంగా మన అందరికీ కూడా జీవితంలో మార్పులు రావాలి, జీవిత చక్రమే తలరాతే మనకి మారాలి అని అంటే కనుక ఈ బాబాగారి ఫోటోని ఒక్కసారి అరచేతుల్లో తాకండి ఫ్రెండ్స్. నిజంగా ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో కూడా ఎదురుగుండా ఈ ఫోటో తగిలించబడి ఉందండి. అక్కడికి వెళ్ళంగానే చాలా షాక్ అయిపోయానక్క నేను, నాకు కలలో ఏదైతే ఫోటో కనిపించిందో అక్కడ చూశాను హాస్పిటల్లో అని. ఆ తర్వాత ఇంకా డెలివరీకి వెళ్ళిన తర్వాత చక్కటి మగపిల్లవాడు పుట్టాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారండి. నిజంగా అండి, మనం మనస్ఫూర్తిగా బాబాని నమ్ముకొని నాకు వేరే దారి లేదు బాబా అని బాబా కాళ్ళ మీద పడి శరణాగతి కోరితే గనక ఆయన చెయ్యని అద్భుతాలంటూ ఏమీ లేదండి ఇంతవరకు కూడా. మీరందరూ కూడా సాయి దివ్య పూజను ఫాలో అవ్వండి. చేసి ఎంతోమంది మంచి మంచి ఫలితాలను పొందారు. మన జీవితాన్నే మార్చగలిగే శక్తి కూడా ఆయనకు ఉందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.